హలో అండి, చూడండి క్లిప్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి కదా. మనకి హెయిర్ మొత్తం పడడానికి మరియు చిన్న పిల్లలు పెట్టుకోవడానికి ఇలా డిజైనర్గా చేసుకోవాలనుకుంటే మన బ్లౌజ్లో మిగిలిన క్లాత్తోనైతే చేసుకోవచ్చండి. ఇదైతే ఎలా చేయాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి మనం క్లాత్లు అనేది వచ్చేసి మనం ఒకటి రౌండ్ షేప్లో మరియు ఒకటి స్క్వేర్ షేప్లో అండి. మనకు చిన్నగా కావాలనుకుంటే చిన్న సైజు, పెద్దగా కావాలనుకుంటే పెద్ద సైజు, మనకు సైజు తగ్గట్టుగా అయితే చేసేసుకోవచ్చు. చూడండి మొత్తానికైతే ఇలా చేసాం కదా, మన రౌండ్ షేప్లో వచ్చేసింది, ఒకటి స్క్వేర్ షేప్లో అండి. రెండు సమాన సైజులో అయితే ఉండేటట్టుగా చూసుకోండి. చాలా అయితే నీట్గా వస్తుంది. చాలా ఈజీగా అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ తయారు చేసుకొని పెట్టుకున్నామంటే చాలా ఈజీగా అయితే మనకు క్యూట్గా ఉంటాయి కదా, మన ఇంట్లో మనమే తయారు చేసుకోవచ్చు. చూడండి ఇలా మనకు పెట్టేసాం కదా, ఒకదానిపైన ఫస్ట్ వచ్చేసి మన రౌండ్ షేప్, తర్వాత స్క్వేర్ షేప్ ఇలా పెట్టేసుకొని దగ్గరగా మనకి ఇలా చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టేసుకుంటూ పోవాలండి. అంతే ఈజీగా మనకు. చూడండి ఇలా మధ్యలో పట్టేసుకొని మనం ఒక దారం సాయంతోనైతే నీడిల్ అనేది పెట్టేసుకోవచ్చు. కుట్టుకొనైనా కుట్టుకోవచ్చు, లేదంటే మన దారాన్ని చుట్టుకోవచ్చు అండి. నేనైతే నీడిల్తోనైతే ఇలా మనం ఒక కుట్టు అయితే వేస్తున్నాను, ఊడిపోకుండా ఉంటుంది, చాలా బాగా అయితే వస్తుంది. చూడండి మొత్తానికి ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంట్లోనే డిజైనర్గా మనకి క్లిప్స్ అనేది రెడీ చేసుకున్నామంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా అయితే యూజ్ అవుతుందండి. మంచి మంచి క్లిప్స్ కలర్ కలర్గా మనకి డ్రెస్ మ్యాచ్ అయ్యేది అయితే పెట్టేసుకోవచ్చు. చూడండి బటర్ఫ్లై ఏ విధంగా వచ్చేసిందో, డిజైనర్గా మంచి బటర్ఫ్లైగా అయితే లుక్ అయితే వచ్చేసింది కదా. చిన్న చిన్న బటర్ఫ్లై అనేది రెడీ చేసుకొని మనకు చిన్నపిల్లలకు పెట్టామంటే మనం ఎంత క్యూట్గా అయితే కనిపిస్తారు కదా. చూడండి ఇదైతే మనము దీనికైతే మనకు ఒక స్టోన్స్ అనేది అప్లై చేస్తున్నాను. మనకి కావాల్సుకుంటే ఏదైనా కానీ ఇలా అయితే ఉంచేసుకోవచ్చు, బీడ్స్ కానీ బీడ్స్ అయినా పెట్టేసుకోవచ్చు. చూడండి మనకి దీనికి వచ్చేసి స్టోన్స్ అనేది పెట్టేస్తున్నాను. ఇలా మనకి ఇది పెట్టుకోవడానికి నేనైతే డబుల్ ప్లాస్టర్ అనేది యూజ్ చేస్తున్నాను. చూడండి డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా మనకి, అది కింది వైపు నుండి అయితే మనం డబుల్ ప్లాస్టర్ పెట్టుకొని మనకి క్లిప్కి అయితే అంటే చేసుకున్నామంటే మనకి ఈజీగా అయితే అంటిపోతుంది. మళ్ళీ స్టోన్ పెట్టుకోవడానికి కూడా ఇలా అయితే పెట్టేసుకోవచ్చు, లేదా నీడిల్ ద్వారానైనా కానీ కుట్టేసుకోవచ్చు. చూడండి స్టోన్ పెట్టడానికి కూడా డబుల్ ప్లాస్టర్ అనేది పెట్టేశాను కదా. మన క్లిప్కు పెట్టడానికి కూడా మనం డబుల్ ప్లాస్టర్ వేసుకోండి, ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అయితే మనకు వాటర్లో ఎక్కువగా పెట్టుకోవాలనుకుంటే మనకు నీడిల్తోనైతే కుట్టేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. మనకు లిప్కు మాత్రం డబుల్ ప్లాస్టర్ వేసుకోవాలండి. చాలా బాగుంటుంది కదా. చూడండి ఎంత క్యూట్గా కనిపిస్తుందో, మన హెయిర్ మొత్తానికైతే పట్టేసుకునే బటర్ఫ్లై లాగా ఎంత బాగుందో అనేది మీకే తెలిసిపోతుంది కదా. నెక్స్ట్ వచ్చేసి మనకు చిన్న క్లిప్ పిల్లలకు చిన్న చిన్న క్లిప్స్ అనేది పెడతాం కూడా, అది కూడా మనకి ఇలా రెడీ చేసుకోవచ్చండి. సేమ్ అదే మనం ఫస్ట్ చెప్పిన విధానంగా ఫాలో కాండి. చూడండి మనం ఏ విధంగా ఫాలో చేస్తున్నాం అనేది, క్లాత్ అనేది ఏ విధంగా పెట్టామనేది చూడండి. మనకి ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఏ క్లాత్లు ఉన్నా కానీ మనం మిషన్ కుట్టేయాలనే కాదండి, ఇంట్లో ఇంట్లో చిన్న చిన్న క్లాత్లు అనేది ఉంటాయి కదా, అలా కూడా రెడీ చేసుకోవచ్చు అండి. చూడండి ఈజీగా అయితే మనకి అందంగా క్యూట్గా రెడీ అయిపోతాయండి.
ఎంత బాగా అనిపిస్తుంది అనేది నీడిల్తోనైతే మనకు ఇలా కుట్టేసుకోండి. ఒక చుట్ట అనేది ఇట్లా తిప్పేసుకోండి మొత్తానికి దగ్గరికి. చూడండి, మిగిలిన కింద నాట వేసి కట్ చేసుకోండి. క్లాత్ అనేది స్టిఫ్గా అయితే వస్తుంది కదా, కలర్ కలర్ అయితే వేసేసుకోవచ్చు. డ్రెస్కు మ్యాచ్ అయ్యే విధంగా అయితే పెట్టేసుకోవచ్చు. బటర్ఫ్లై క్లిప్లు అంటే ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు కదా. ఇలా మనము డ్రెస్లకి కాకుండా మనకి ఈ షోల్డర్ కాడ కూడా పెట్టేసుకోవచ్చు, లేదా మనకి హిప్ బెల్ట్కి కూడా ఇలా అయితే కుట్టుకోవచ్చు అండి. చాలా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మన బ్లౌజ్లకి కూడా మనం పెట్టుకోవచ్చు. వెనక మనకి డోరీస్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ప్రిపేర్ చేస్తాను మళ్ళీ. చూడండి ఎంత క్యూట్గా ఉందా అనేది. దీనికి వచ్చేసి మళ్ళీ దీనికి కూడా స్టోన్స్ అనేది అప్లై చేశాను. చూడండి, సేమ్ అదే ప్రాసెస్లో మన బ్లౌజ్ ప్లస్ వేసి స్టోన్ అనేది పెట్టేసుకోండి. బాగుంది కదా. మీకు నచ్చితే అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఈ విధంగా మనకు అడ్డంలో కావాలనుకుంటే ఇలా పెట్టేసుకోవచ్చు, లేదంటే మనకి ఏ షేప్లో కావాలనుకుంటే అలా పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది కదా. చిన్నపిల్లలకైతే చాలా.